హైదరాబాద్ వాహనదారులకు అలర్ట్. నగర పరిధిలో గణేష నిమజ్జనం సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా నిర్వహించేందుకు గాను ఈ నెల 17, 18 తేదీల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్టు city police commissioner CV Anand వెల్లడించారు. బాలాపూర్ నుంచి గుర్రంగూడ చెరువు ట్యాంక్ బండ్పై కట్టమైసమ్మ ఆలయం దగ్గర ప్రధాన ఊరేగింపు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ప్రవేశించిందన్నారు. కేశవగిరి, చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్స్లో X road, Falaknuma railway over bridge, Aliabad, Charminar, Madinaguda, Afzalgunj, MJ market, Abids X road, Basheerbagh, Liberty junction, NTR Marg, Ambedkar విగ్రహం వైపు శోభాయాత్ర సాగుతుందని చెప్పారు. వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు. సికింద్రాబాద్ నుంచి ఊరేగింపుగా వచ్చే గణేష్ శోభాయాత్ర వాహనాలను సంగీత్ theatre, Patny Paradise junction, MG road, అలాగే కర్బల్ మైదాన్, ట్యాంక్ బండ్ మీదుగా నక్లెస్ రోడ్డుకు మళ్లిస్తారు. చిలకలగూడ కూడలి నుంచి గాంధీ ఆసుపత్రి, RTC X road, Narayanguda flyover, Y junction, Himayat Nagar నుంచి లిబర్టీ వైపు మళ్లిస్తారు. ఇక దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చే శోభాయాత్రలను is Sadan, Saidabad, Chanchalguda నుంచి వచ్చే ఊరేగింపులతో నల్గొండ ఎక్స్ రోడ్లో కలుస్తాయి. అక్కడి నుంచి మూసారాంబాగ్, అంబర్పేట వైపు మళ్లిస్తారు. తార్నాక వైపు వచ్చే విగ్రహాలను ఓయూ దూరదర్శన్ విద్యా కేంద్రం నుంచి అడిక్మెట్ వైపు వెళ్లే విద్యానగర్ మీదుగా ఫీవర్ ఆసుపత్రి వద్దకు ఊరేగింపు చేరుతుందని పోలీసులు చెప్పారు.